Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ముల్లంగితో కమ్మటి పచ్చడి. పచ్చడి కనుక ఈ స్టైల్లో చేశారంటే ఇంట్లో పిల్లలు కూడా ఆ రోజంతా పూర్తి అన్నాన్ని ఈ పచ్చడితోనే తినేస్తారు. మరి హెల్తీ అండ్ టేస్టీ ఈ ముల్లంగి పచ్చడిని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం శుభ్రంగా కడిగిన పావు కేజీ ముల్లంగిని తీసుకోవాలి. ముల్లంగిని ఇంగ్లీష్లో రాడిష్ అంటారు. ఈ ముల్లంగిని పీల్ ఆఫ్ చేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ సైజులో ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టేసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ మినపగుళ్ళు, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వేరుశనగ గుళ్ళని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగి మంచి వాసన వచ్చేటప్పుడు చివర్లో ఒక టీ స్పూన్ నువ్వులను వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చాలా త్వరగా వేగుతాయి కాబట్టి చివర్లో వేసుకోవాలి. చివర్లో ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకొని మరో థర్టీ సెకండ్స్ పాటు వేయించుకోండి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత వీటిని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇదే మూకుల్లో మరొక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పది నుంచి పన్నెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చిని కూడా ఒక నిమిషం పాటు ఆయిల్లో వేయించుకోవాలి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రేకులు, ఒక ఎనిమిది పది వరకు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మరి మరో థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసి వీటిని కూడా ప్లేట్లో తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇదే ముక్కుల్లో మరొక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలను వేసుకొని ఆయిల్లో కలిసేలా కలుపుతూ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసి మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టి సిమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ముల్లంగి ముక్కలు ఆయిల్లో మగ్గుతేనే ఈ పచ్చడికి కమ్మదనం అనేది వస్తుంది. చూడండి, టూ త్రీ మినిట్స్ తర్వాత ముక్కలు సాఫ్ట్గా ఇలా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి పెద్ద సైజు టమాటాను పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒకసారి కలిపేసి ఈ టమాటా ముక్కలు పూర్తిగా మగ్గే వరకు సిమ్లో మూత పెట్టి మరొక మూడు నిమిషాల పాటు మగ్గించాలి. చూడండి, త్రీ మినిట్స్ తర్వాత టమాటా ముక్కలు ఇలా చక్కగా మగ్గిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టమాటా ముక్కల్లోని పచ్చిదనం పోయి ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు పక్కన పెట్టండి. తర్వాత మిక్సీ జార్లోకి మనం వేయించినవన్నీ వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం వేయించుకున్న పచ్చిమిర్చి, చింతపండు, ఒక చిన్న అల్లం ముక్క, ఉప్పు వేసి మరొకసారి కోర్సుగా గ్రైండ్ చేయండి. తర్వాత పూర్తిగా చల్లారిన ముల్లంగి టమాటా ముక్కలను వేసి మళ్ళీ ఓసారి గ్రైండ్ చేయండి. కొత్తిమీర ఉంటే ఇప్పుడే కొత్తిమీరను వేసుకొని గ్రైండ్ చేయండి, నా దగ్గర లేదు కాబట్టి వేస్తలేను. ఇప్పుడు ఈ పచ్చడి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న బాండిని పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఎండుమిర్చి రెండు మూడు, కొన్ని కరివేపాకు రెమ్మలు, పావు టీ స్పూన్ పసుపు, చిటికెడు ఇంగువ వేసి ఈ తాలింపు పూర్తిగా వేగనివ్వాలి. తాలింపు చక్కగా వేగిన తర్వాత మనం రెడీ చేసుకున్న పచ్చళ్ళలో వేసి తాలింపును కలిపేయండి. అంతేనండి, కమ్మటి టేస్టీ టేస్టీ ముల్లంగి పచ్చడి రెడీ అయింది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. అంతేకాదండి, చపాతీ, రోటీ, జొన్న రొట్టె కూడా ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ముల్లంగిలో ఒక రకమైన వాసన ఉండడం వలన పిల్లలే కాదు పెద్దవారు కూడా తినడానికి ఇష్టపడరు. కానీ ఇలా పచ్చడి చేస్తే ఆ వాసన ఉండదు, టేస్ట్ చాలా బాగుంటుంది. ముఖ్యంగా హెల్త్కు ముల్లంగి చాలా మంచిది. జీర్ణశక్తిని పెంచుతుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది, ఎర్ర రక్త కణాలను పెంచడంలో తోడ్పడుతుంది. కిడ్నీ సమస్యలకు ఇది చక్కటి పరిష్కారము. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ ముల్లంగి పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి.